హలో ఫ్రెండ్స్, నమస్తే. పెన్షన్ తీసుకునే వారికి భారీ శుభవార్త. ప్రభుత్వం కీలక నిర్ణయం. ఏపీలో పెన్షన్ విషయంలో తీవ్ర గందరగోళం నెలకొంది. ఈ నేపథ్యంలో జూన్ నెలకు సంబంధించి పెన్షన్ విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు ఉండడం, ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో పెన్షన్ల పంపిణీపై గత కొన్ని రోజులుగా గందరగోళం నెలకొంది. పెన్షన్ల పంపిణీలో వాలంటీర్ వ్యవస్థకు బ్రేకులు పడ్డాయి. ఈ నేపథ్యంలో జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏప్రిల్ నెలలో పెన్షన్లను గ్రామ, వార్డు సచివాలయాల దగ్గర పంపిణీ చేయగా ఎండవేడికి వృద్ధులు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దీంతో మే నెల పెన్షన్ నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లో జమ చేసింది జగన్ సర్కార్. ఈ క్రమంలో ఇప్పుడు జూన్ నెల పెన్షన్లపై కీలక అప్డేట్ ఇచ్చింది. మే నెల మాదిరిగానే జూన్లో కూడా లబ్ధిదారుల ఖాతాలో పింఛన్ మొత్తం జమ చేయబోతున్నారు. అదేవిధంగా దివ్యాంగులు, నడవలేని వారు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు, వీల్ చైర్కి పరిమితం వారికి నేరుగా వాళ్ళ ఇంటి వద్దకు వెళ్ళి పింఛన్లు పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు జూన్ నాలుగున వెల్లడి కానున్న నేపథ్యంలో జూలై నెల నుంచి కొత్తగా అధికారంలోకి వచ్చే ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ చేయాల్సి ఉంటుంది. అయితే ఈసారి కూడా తామే అధికారంలోకి వస్తామని చెప్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీ ఇకపై మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేస్తామని అంటుంది. అంతేకాదు, అటు టీడీపీ కూటమి కూడా తాము అధికారంలోకి రాగానే జూలై నెల నుంచి పెన్షన్ను మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచిస్తామని, దివ్యాంగులకు ఆరు వేలు పెన్షన్ ఇస్తామని చెబుతుంది. అంతేకాదు, పెంచిన పెన్షన్ ఏప్రిల్ నెల అమలు చేస్తామని చెబుతున్నారు. ఇదే జరిగితే జూలై నెలకు సంబంధించి నాలుగు వేలతో పాటు ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఉంటే మరో మూడు నెలలకు సంబంధించి బకాయి వెయ్యి రూపాయల చొప్పున కలిపి మొత్తం ఏడు వేలు అందుకోనున్నారు పెన్షన్ పొందేవారు. కాగా ఏపీలో ఈసారి అధికారం చేపట్టబోయే ప్రభుత్వంపై జనాల్లో రేంజ్లో చర్చలు నడుస్తున్నాయి. అటు వైసీపీ, ఇటు కూటమి తమ తమ గెలుపుపై ధీమాగా ఉన్నాయి.